లక్ష్మి గారు, ఇప్పుడు జనరల్గా పిండ ప్రదానం చాలామంది గుడుల దగ్గరికి కానీ నది ఒడ్డుల దగ్గరికి కానీ వెళ్ళి చేస్తారు. కానీ ఈ రోజుల్లో చాలామంది పంతులు గారిని ఇంటికి తీసుకొచ్చి ఇంటి దగ్గర కూడా చేస్తున్నారు. ఒకవేళ పిండ ప్రదానం కనుక ఇంటి దగ్గర చేస్తే కనుక మనం పాటించవలసిన నియమాలు ఏంటండి?
చాలా నియమాలు పాటించాలి. ఎందుకంటే పూజ చేసేదానికి ఎంత నియమం ఉంటుందో అంతకంటే రెట్టింపు నియమాలనే ఆబ్దికాలు చేసేటప్పుడు కానీ ఈ పిండ ప్రదానాలు చేసేటప్పుడు కానీ పాటించాలి. ముఖ్యంగా తడి పొడి బట్టలు, అంటే పూర్తిగా పూజ చేస్తున్నాం అనుకోండి, ఇంత కూడా తడి ఉండద్దు అంటారు, పూర్తిగా ఆరిపోవాలి అని. అదే ఈ కార్యక్రమాలు పితృ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మటుకు తడి బట్టలు ఉండాలి. పూర్తిగా తడి అంటే ఈ కాలాన్ని బట్టి మేము కట్టుకోలేం కదండి అంటే తడి పొడిగా, అంటే పూర్తిగా పొడిగా మటుకు ఉండకూడదు అని. అది వచ్చే భోక్తలకు కూడా అంతే, వాళ్ళకు కూడా మనం బట్టలు ఆరేస్తాము, ఆరేస్తే అవి కూడా అంతే, తడి పొడిగా ఉన్నవే తీసుకొచ్చి అక్కడ పెట్టాలి. పూర్తిగా ఆరిపోయినవి కట్టుకోవాలి. మనమైనా అంతే, ఎవరైనా సరే ఎవరైతే వాళ్ళు చేస్తారో వాళ్ళు కూడా తడి పొడిగా ఉన్నవి మాత్రమే కట్టుకోవాలి. ఒకటి, ఇప్పుడు చిన్నప్పుడు మా ఇంట్లో ఆబ్దికం పెడుతుంటే 4 కూరలు 4 పచ్చళ్ళు ఇవన్నీ చేస్తారు కదా. చేసినప్పుడు దోసకాయ, ఆ దోసకాయని ఇట్లా చిన్న ముక్క ఇచ్చి తినమని మళ్ళీ నోరు కడిగేసుకోమనేవాడు. అది అక్కడ పడేసి నోరు కడిగేసుకోమని. ఎందుకు తింటే ఏమవుతుంది అంటే తినకూడదు అంటే ఇది వండిందేం కాదు కదా, పచ్చిదే అంటే కూడా అంత నియమంగా ఉండాలి. అంటే పచ్చిదైనా సరే మనం అంటే చేదు ఉంటే మళ్ళీ పచ్చడి చేయకూడదు కదా. అంతేకాదు ఇక్కడ చేసేటటువంటి ఆహార పదార్థాల యొక్క నియమం కూడా చెప్పబడింది. వంకాయ వాడరు, టమాటా వాడరు, జీలకర్ర వాడరు, ఇంగువ వాడరు, కొత్తిమీర వాడరు, ఇవన్నీ మునక్కాడ వాడరు, ఇవన్నీ కూడా వీటిలో వాడకూడదు. వంకాయ ఎందుకు వాడరు అని అంటే సృష్టికి ప్రతి సృష్టి విశ్వామిత్రుడు సృష్టించాట వంకాయని. అందుకని వంకాయల్ని ఆబ్దికాల్లో కొంతమంది ఇళ్లలోనే చూస్తుంటాం, దాదాపుగా ఎవరు కూడా వాడరు వంకాయని. అది 3 కూరలు చేసే ఆనవాయితీ ఉన్నవారు కానీ 4 కూరలు చేసే కొంతమంది ఇళ్లలో 3 కూరలు 3 పచ్చళ్ళు, మా అత్తగారింట్లో 3 కూరలు 3 పచ్చళ్ళు అలవాటు, మా పుట్టింట్లో 4 కూరలు 4 పచ్చళ్ళు అలవాటు. అట్లా ఎవరింట్లో ఏది అలవాటు ఉన్నా కానీ వంకాయని మటుకు చెయ్యరు. అదేవిధంగా ఈ సుగంధ ద్రవ్యాలు వాసన వచ్చేటటువంటివి, ఇప్పుడు ఇంగువ తిరగమూత వేసారనుకోండి, ఏమంటే అబ్బా మంచి వాసన వస్తుంది అలాంటివి అనకూడదు. అదే కాదు అక్కడ వచ్చిన భోక్తలకు కూడాను ఏమండి బాగుందా, ఇంకొంచెం వడ్డించుకుంటారా, బాగుందా, మౌనైన భోక్తవ్యం అంటారు. అంటే మౌనంగానే మనం పెట్టాలి, వాళ్ళు తినేవాళ్ళు కూడా భోక్తలు కూడా మౌనంగానే తినాలి. ఇవన్నీ నియమాలు ఉన్నాయన్నమాట.